హైకోర్టు ప్రముఖ న్యాయవాది, జైభీం భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ సార్ తలపెట్టినటువంటి ఈ యొక్క మేధో మథనం సదస్సులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో, రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు ఈ నెల్లూరులో జరిగినటువంటి ఒక ఈ- ఈ యొక్క సమావేశానికి పాల్గొన్నటువంటి ప్రతినిధులు, మరి అన్ని సంఘాల అన్ని సంఘాల ప్రతినిధులు పాల్గొని విజయవంతం చేశారు. ఇక్కడ ఇదే విధంగా ఈ జిల్లా జిల్లా టీం నుండి రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం నిర్వహించి జడా శ్రావణ్ కుమార్ సార్కి మేము యొక్క ఆయన్ని కృషిని అభినందించే చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఈరోజు ఆ, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రతిదీ కూడా అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఆ విరుద్ధంగా చేస్తున్నాయి. ఒకసారి మీరు చూడండి, వైద్యం, విద్య అనేది ఈ ఈ నాలుగు వర్గాలకి చాలా ఇంపార్టెంట్. కానీ వీటిని ప్రైవేట్ వర్గం చేయాలని ఆలోచిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి మేము ఖండిస్తున్నాము. ఈ రోజు ఈ జై భీమరావు పార్టీ తరపున అన్ని సంఘాలతో కలిపి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. ఎప్పటికైనా మేమందరం ఒకే ఐక్యతతో ముందుకు వచ్చి దీన్ని మేము ఖండిస్తాము. దీని గురించి మేము కోర్టులో కూడా ఆ వేస్తున్నారు. కాబట్టి ఒకసారి కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క నాలుగు వర్గాలు ఓట్లు వేయబట్టే మీరు అధికారంలోకి వచ్చారు. కాబట్టి వాళ్ళ యొక్క ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన మీరు నే- ఈ వై ఈ నాలుగు వ- వర్గాలకు వైద్య విద్య లేకుండా చేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించి ఇప్పుడు ఆ ఈ యొక్క ప్రైవేట్ వర్గాల్ని మీరు కానీ గవర్నమెంట్ గా చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మీ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమరావు భారత పార్టీ తరపున మేధో మథనం జరిగింది. ఈ అవకాశానికి, ఈ యొక్క ఫంక్షన్ కి చాలా మంది వచ్చేసినారు. అంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ యొక్క ఉద్దేశాలను గురించి బాగా మాట్లాడారు. ఇక మీదట ఎప్పుడైనా సరే అందరం కలిసి పనిచేసి, గవర్నమెంట్ లో ఏదైనా తప్పు జరిగితే, ప్రజలకి ఏదైనా అవమానం జరిగితే, ప్రజలకు జరగరాంది ఏదైనా జరిగితే అందరము కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకుందామని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు కూడా మనకు చెప్పడం కూడా జరిగింది. అందుకోసం వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీమరావు భారత పార్టీ తరఫున మా యొక్క జడ జడా శ్రావణ్ కుమార్ గారు ఒక మనుగాడుగా, ఒక మగాడుగా పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని విమర్శిస్తున్నాడు. ఒక్క ఒక్క మ్, వ్యక్తినే కాదు, ఏ వ్యక్తి అయితే తప్పు చేసినాడో ఆ వ్యక్తినల్లా పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని విమర్శిస్తున్నాడు. కాబట్టి ఆయనకి మనం ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేసి ఆయన్ని పైకి తీసుకురావాలని చెప్పి, మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ, జై హింద్.